ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం నిజాంపేట్ మున్సిపల్ ప్రస్తుత గ్రేడ్ త్రీ స్థాయి కమిషనర్ మౌలిక వసతుల కల్పనలో విఫలం అవినీతి అక్రమాలు బంధు వర్గ ప్రీతి పార్శుధ్యం డంపింగ్ యార్డ్ సివిల్ వర్క్ టౌన్ ప్లానింగ్ ఆర్థిక నిధుల దుర్వినియోగం ప్రజలతో సంబంధాలు ఫిర్యాదులపై ఉదాసీనత మరియు పార్కులు రోడ్ల ఆక్రమణలు వంటి అంశంలో విఫలమైన ప్రస్తుత కమిషనర్ సాబీర్ అలీని బదిలీ చేసి గ్రూప్ వన్ ఐఏఎస్ అధికారిని కార్పొరేషన్ కి కమిషనర్ గా నియమించి కార్పొరేషన్ మరి కోర్టులకు వినతి పత్రం నిజాంపేట్ కార్పొరేషన్ జైన్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా నిజాంపేట్ జైన్ కమిటీ సభ్యులు మాట్లాడారు తెలంగాణ మున్సిపల్ చట్టం ప్రకారం కార్పొరేషన్లకి కమిషనర్ గా నియమించాలంటే కనీస గ్రూప్ వన్ లేక ఐఏఎస్ అధికారులు కమిషనర్ గా నియమించాలని కోరారు నిజాంపేట కార్పొరేషన్ ఏదైతే ఈరోజు నిజాంపేట కార్పొరేషన్లో పౌరులు తర్వాత వివిధ పార్టీ నాయకులతో జేఏసీగా ఫామ్ అయ్యి నిజాంపేట కార్పొరేషన్లో ఎప్పుడు కూడా గతంలో ఏడుగురు కమిషనర్లు ఐఏఎస్ ఆఫీసర్లు గ్రూప్ టూ ఆఫీసర్లు గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు కానీ ఎప్పుడు కూడా ఒక కమిషనర్ తీసేయమని పౌరులు రోడ్డు మీదకి ఎక్కలేదు ఈరోజు మా దౌర్భాగ్యం ఏందో గత ప్రభుత్వంలో రామకృష్ణ అని పెట్టడం డాక్టర్ తీసుకొచ్చు ప్రస్తుతం గ్రేడ్ త్రీ ఏదైతే ఆఫీసర్ ఉన్నాడో ఈయన కమిషనర్ గా ఎలిజిబిలిటీ కాకుండా కార్పొరేషన్ తీసుకొచ్చు ఈయన వచ్చి దాదాపు వన్ ఇయర్ నుండి ఈ రోజు కార్పొరేషన్ లో ప్రజల మౌలిక వసతులు పట్టించుకోడు అక్రమ నిర్మాణాలు పట్టించుకోడు ప్రజాదానం దుర్వినియోగం పట్టించుకోడు సివిల్ వర్క్ల విషయంలో పట్టించుకోడు ఆర్థిక నిధులు దుర్వినియోగంలో పట్టించుకోడు ఎంతసేపు తన అధికార దుర్వినియోగం చేయడం ఆఫీసులో అందుబాటులో లేకుండా ఉండడం ప్రజా సమస్యలు తీసుకోపోతే పట్టించుకోకుండా ప్రజా సమస్యలు పోతే మాటలు చెప్పి పంపించి అదే విధంగా తర్వాత సివిల్ వర్క్ సంబంధించి కానీ ఉద్యోగుల విషయంలో కానీ తన వర్గానికే ఈ రోజు ప్రాధాన్యత ఇస్తూ కార్పొరేషన్ లో ఒక డివైడ్ తెచ్చిన ఇలాంటి కమిషనర్ మాకు వద్దు అర్హత లేదు కాబట్టి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ గాని కమిషనర్ గా ఇవ్వాలి ఇదే కమిషనర్ కొనసాగిస్తామని ఈ ప్రభుత్వం కానీ సిడీఎంఏ కానీ కలెక్టర్ కానీ చేస్తే మళ్ళీ మా పోరాటం ఉధృతం చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం సిడిఎంఏ ఆఫీస్ ముట్టడిస్తాం మాకు కమిషనర్ ను మార్చాల్సిందే గ్రూప్ వన్ ఆఫీసర్ గాని ఐఏఎస్ ఆఫీసర్ గాని ఇవ్వాలి పక్కనే ఇదే జిల్లాలో ఉన్న ఏదైతే జవహర్ నగర్ అదేవిధంగా పీర్చాది కూడా గ్రూప్ ఆఫీసర్లు ఉంటాయి మాగండ చిన్న కార్పొరేషన్ లో మాకు గ్రేడ్ త్రీ కమిషన్ ఎట్లు ఇస్తారని అడుగుతున్నాం ఆయనకు అర్హత లేకుండా చ్చింది కాబట్టి ఈ రోజు కార్పొరేషన్ మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కౌన్సిల్ లేదు అడ్డు కట్టేసే వాళ్ళు లేడు వాళ్ళు లేదు కాబట్టి ఈ రోజు కార్పొరేషన్ ను రస్టు పట్టిస్తున్నా అనే కలెక్టర్ కమిషనర్ ని తక్షణమే తొలగించి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ కలెక్టర్ గాని కమిషనర్ గాయాలని ఈ రోజు మేము ధర్నా చేసి ప్రభుత్వానికి విన్నవించాం మేము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కానీ సిడీఎంఏ కానీ కలెక్టర్ కానీ అర్థం చేసుకొని మాకు కమిషనర్ మార్చి ఐఏఎస్ గ్రూప్ వన్ ఆఫీసర్ నియమాలని డిమాండ్ చేస్తున్నాం